ఎవరైతే హ్యూండాయ్ గ్రాండ్ ఐటెన్లో కార్ చూస్తున్నారో వాళ్ళ కోసమే నేనైతే ఈరోజు మంచి showroom track car, less driven car, బడ్జెట్లో ఉందండి car. Five to six lakhs మధ్యలో చూస్తే కనుక బడ్జెట్లో కార్ అండి. ఈ ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో ఇచ్చేస్తాను. ఇంకెందుకు ఆలస్యం, కార్ ఫుల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. అందరికీ welcome back to Sri Sai Cars YouTube channel. ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మీకు మంచి మంచి కార్ అప్డేట్స్ నోటిఫికేషన్స్ డైరెక్ట్ మీ ఫోన్కే వచ్చేస్తున్నాయండి. నేను ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చిన కార్ వచ్చేసి Hyundai Nios Grand i ten Magna variant అండి. Hyundai Nios Grand i ten Magna variant vehicle మాత్రం చాలా నీట్గా ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ కార్ అండి. Showroom track car, less driven car అండి. Main thing less driven car. చాలా తక్కువ తిరిగింది వెహికల్ అయితే, షోరూమ్ ట్రాక్ ఉంది. ఇలాంటి వెహికల్స్ మార్కెట్లో దొరకడం చాలా కష్టం. Petrol variant car, two thousand twenty two model, two thousand twenty two model petrol variant Hyundai Nios Grand i ten Magna variant, showroom track car. Interior exterior చూస్తున్నారు కదా, చాలా బాగుంది కార్ అయితే. Five to six lakhs budget చూస్తే కనుక బెస్ట్ కార్ అనే చెప్పుకోవచ్చు. చాలా నీట్గా ఉంది, చాలా బాగుంటుంది కారు, వెల్ కండిషన్లో ఉంది. దీని ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల ఎనభై వేలు చెప్తున్నారండి. నెగోషియబుల్ ప్రైస్, తప్పకుండా తగ్గుతుందండి. ఫైవ్ ల్యాక్స్ ఎయిటీ థౌజండ్ చెప్తున్నారు, నెగోషియబుల్ అండి. అండ్ మనం ఒకసారి ఇంటీరియర్ చెక్ చేద్దాం. అండ్ లెస్ డ్రైవెన్ కార్ అని చెప్పాను కదండి, టైర్స్ కూడా అందుకే ఎయిటీ పర్సెంట్ వరకు ఉన్నాయండి. మీరు చెక్ చేసుకోవచ్చు, చాలా నీట్గా ఉంది వెహికల్, స్క్రాచెస్ అయితే లేవండి అసలు. ఫైవ్ ల్యాక్స్ ఎయిటీ థౌజండ్ చెప్తున్నారు. ఈ కార్ పైన అయితే ఎటువంటి ఫైనాన్స్ లేదు. మీకు ఫైనాన్స్ కావాలంటే మన శ్రీ సాయి కార్స్లో అవైలబుల్ ఉంటుందండి. అండ్ పేపర్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. మనం ఒకసారి ఇంటీరియర్ చెక్ చేద్దాం. Four power windows, lock unlock system, mirror adjustment system మనకి దీంట్లో మంచి మంచిగానే ఫీచర్స్ ఇచ్చేసారండి. సీట్స్ కూడా చూస్తున్నారు కదా, చాలా బాగా మెయింటైన్ చేశారు. అసలు వెహికల్కి ఎటువంటి వర్క్ లేదండి, డైరెక్ట్ తీసుకెళ్ళి యూజ్ చేసుకోవడమే ఉంటుంది. అండ్ ఒకసారి బ్యాక్ సైడ్ కూడా చెక్ చేద్దాం. చూసుకోండి, వెనక సైడ్ సీట్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. అసలు ఏ మాత్రం కూడా ఇది లేదండి. షోరూమ్ ట్రాక్ కార్ కాబట్టి ఇంత బాగా మెయింటైన్ చేశారండి. మనకి ఇక్కడ కొన్ని స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఇచ్చేసారు. అండ్ ఏసీ కూడా చాలా బాగా వర్క్ అవుతుంది. Chilled A C, well music system అండి, చాలా బాగుంది మ్యూజిక్ సిస్టమ్ కూడా. మీటర్ రీడింగ్ అండి థర్టీ ఫోర్ థౌజండ్ కిలోమీటర్స్ మాత్రమే డ్రైవ్ అయిందండి. ముప్పై నాలుగు వేల కిలోమీటర్లు మాత్రమే డ్రైవ్ అయిందండి. కార్ రిమోట్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చేసారు. మనం ఒకసారి బూట్స్ స్పేస్ కూడా చెక్ చేద్దాం. చాలా బాగుంది. ఈ కవర్ కూడా ఉందండి, కార్ని కవర్ చేసే కవర్ కూడా ఉంది. అండ్ చూసుకోండి, ఇది కూడా ఉంది. ఇది కూడా అసలు యూజ్ చేయనట్టున్నారు.
ఈ కార్ పైన ఇంకేమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన Sri Sai cars వారి నెంబర్ ఇస్తున్నాను, కాల్ చేసేసేయండి. లొకేషన్ షేర్ చేస్తాము, వాట్సాప్లో ఫొటోస్ కూడా పంపిస్తాము. అండ్ ఇలాంటి మంచి మంచి కార్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన దగ్గర ఇదే కారు కాకుండా లక్ష రూపాయల కార్ నుంచి పదమూడు లక్షల కార్ వరకు మంచి మంచి కార్, లగ్జరీ కార్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇక్కడ ఉన్న కార్స్ కాకుండా ఇంకా కార్స్ ఉన్నాయి మన దగ్గర. మీకు ఏమైనా కార్ కావాలంటే డైరెక్ట్ మాకు కాల్ చేసేసేయండి, లొకేషన్ డీటెయిల్స్ అన్నీ చెప్తాము. Thanks for watching. Signing off Sri Sai Cars. Bye friends.